శుభోదయం. Welcome to morning session. Gently kept your hands on your face for ten seconds. Ten, nine, eight, seven, six, five, four, three, two, one, zero. అరచేతులు చూస్తూ నెమ్మదిగా కళ్ళు తెరుద్దాం. ముందుగా మనందరికీ గురువు గారైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి సహస్ర సహస్ర కోటి నమస్సుమాంజలు, సహస్ర సహస్ర కోటి కృతజ్ఞతలు అర్పించుకుంటూ ఓషో గారిని ఆహ్వానించుకుందాం. ఓషో గారి ద్వారా విజ్ఞాన భైరవ తంత్ర శివుడు పార్వతీమాతకు చెప్పిన సూత్రాల్లో డౌట్స్ గురించి, అంటే సందేహాలు సమాధానాలు తెలుసుకుందాం. అయితే మంత్రదీక్ష లేదా మంత్ర ఇనిషియేషన్ రెండు ఒకటే. ఈ మన్ ఈ విషయంలో ప్రిపరేషను, ప్రాసెస్సు ఎక్స్ప్లెయిన్ చేయండి. అలాగే మంత్రాన్ని సీక్రెట్గా ఎందుకు పెట్టాలి అని, ఇనిషియేషన్ అన్నా దీక్ష అన్నా మంత్రదీక్ష అన్నా అది ఎలాంటిదంటే ముందు దాన్ని అవగాహన చేసుకోవాలి. అది చాలా డీప్ కమ్యూ కమ్యూనియన్ అన్నట, అంటే communication, deep transfer of energy. గురువు దగ్గర నుంచి శిష్యుడికి వెళ్ళేది ఎనర్జీ. ఎనర్జీ ఎప్పుడూ కూడా డౌన్వర్డ్ ఫ్లో అవుతుంది. ప్రతి ఎనర్జీ ఫ్లో అవుతుంది డౌన్వర్డ్స్కి. ఏ విధంగా నీరు ఎలా కిందకు ప్రవహిస్తుందో అలాగే మాస్టరు ఎవరైతే గొప్ప స్థితికి చేరుకున్నాడో, తను తాను తెలుసుకున్నాడో అతనికి తెలుసు హైయెస్ట్ పీక్ ఆఫ్ ఎనర్జీలో ఉన్నాడు, ప్యూరెస్ట్ ఎనర్జీలో ఉన్నాడు, ఎవరెస్ట్ ఎనర్జీ ఎవరెస్ట్ ఆఫ్ ఎనర్జీలో ఉన్నాడు, అంటే ఎవరెస్ట్ శిఖరం అంత ఎనర్జీలో ఉన్నాడు. ఆ ఎనర్జీ ఫ్లో అవ్వాలి. అయితే ఆ గురువు దగ్గర నుంచి ఎనర్జీ ఫ్లో అవ్వాలంటే శిష్యుడు రెడీగా ఉండాలి. శిష్యుడు రెడీగా ఉండాలంటే రిసీవ్ చేసుకునే దానికి వినయంగా ఉండాలి, సమర్పణ భావంతో ఉండాలి. ఈ సమర్పణ, సరెండర్ అనేది, ఆ స్వభావం అనేది ఏంటయ్యా అంటే రి రిసీవ్ చేసుకోవడానికి, స్వీకరించడానికి సంసిద్ధత.
ఎంతో వినయముగా, విధేయగా ఉండాలి. అప్పుడే ఆ యొక్క ఎనర్జీని రిసీవ్ చేసుకోవడానికి మనం సంసిద్ధమవుతాము, రిసీవ్ చేసుకుంటాం. అయితే శిష్యుడు ఇనిషియేషన్ చేయాలంటే, దీక్ష ఇవ్వాలంటే ఆ శిష్యుడు చేయవలసిన పని ఏంటి? అతను సరెండర్ అవ్వాలి పరిపూర్ణంగా. ఊరికే సగం సగం చేసేది కాదు, టోటల్గా అవ్వాలి. నేను పార్షియల్గా సరెండర్ అవుతాను అంటే మీనింగ్ లేదు. అక్కడ ఇగో ఉంటుంది. ఇగో వలన సమర్పణ, సరెండర్ అవటం అనేది సాధ్యం కాదు. నువ్వు ఓపెన్గా ఉండాలి, స్వీకరించడానికి సంసిద్ధంగా ఉండాలి. అప్పుడు ఆ మహాశిఖరం నుంచి, ఆ గురువు అనే మహాశిఖరం నుంచి ఆ ఎనర్జీ ఫ్లో అవుతుంది. ఇక్కడ you become like a valley and peak can flow downwards to you. అంటే ఇక్కడ ఏదో సింబాలిక్గా చెప్పడం కాదు, మాట్లాడటం కాదు, ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను అంటున్నారు ఓషో గారు. ప్రేమ, మీరు ఎప్పుడైనా ప్రేమించారా? ప్రేమిస్తే ఆ ప్రేమ ప్రవాహం ఇద్దరు శరీరాలలోనూ ప్రవహిస్తుంది. అది యాక్చువల్ ఫ్లో. అది ఎనర్జీ అనుకోండి, ఒక చోట నుంచి మరొక చోటికి ప్రవహిస్తుంది, ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్ అవుతుంది, రిసీవ్ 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 అవుతుంది, ఇవ్వబడుతుంది. కానీ లవ్ అనేది సేమ్ లెవెల్లోనే ఉంటుంది. మాస్టరు కూడా, but with a master you are not on the same level. గురువు దగ్గరకు వచ్చారు, ప్రేమ, మీరు ప్రేమించారు, ఇద్దరు ప్రేమికుల మధ్య ఆ ఎనర్జీ ట్రాన్స్ఫర్ అవుతుంది, ప్రేమ ట్రాన్స్ఫర్ అవుతుంది, ఎంత నిండిపోతుంది. కానీ గురువు దగ్గర అలా కాదు. నువ్వు ఆ లెవెల్లో ఉండలేవు, సేమ్ లెవెల్లో ఉండలేవు. ఆ సేమ్ లెవెల్లో ఉంటే సేమ్ లెవెల్లో ఉంటే దీక్ష సాధ్యం కాదు. ప్రేమ సాధ్యమవుతుంది సేమ్ లెవెల్లో ఉన్న వాళ్ళకి, కానీ దీక్ష ఇవ్వడము, ఆ ఇనిషియేషన్ ఇవ్వడము అనేది అసాధ్యం. నువ్వు పూర్తిగా లోయర్ లెవెల్లో ఉండాలి. అంటే ఆ హయ్యర్ లెవెల్లో నుంచి వచ్చింది సమంగా ఉంటే ప్రవాహం అవ్వదు. లోయర్ లెవెల్లో ఉంటే నీరు పళ్ళ మెరుగు అన్నట్టు ఆ యొక్క ఎనర్జీ డౌన్వర్డ్ ఫ్లో అవుతూ ఉంది, ఫ్లో అవుతుంది. నువ్వు రిసీవ్డ్ రిసీవ్గా ఉండాలి, వినయంగా ఉండాలి, లో లెవెల్లో ఉండాలి.
ఒక జస్ట్ లైక్ వూంబ్ లాగా ఉండాలి, రిసీవ్ చేసుకోవడానికి సంసిద్ధంగా ఉండాలి. అప్పుడు అక్కడ ఆ మాస్టరు ఆ ఎనర్జీని ఫ్లో చేస్తాడు, మేము ఈ మంత్రదీక్ష ఇస్తాడు. అది ఇక్కడ ఇనిషియేషన్ అంటే అతనిలో ఉన్న ఇన్నర్ ఎనర్జీని, యాక్చువల్ ఎనర్జీని మాస్టరు పంపిస్తాడు, ట్రాన్స్ఫర్ చేస్తాడు. అయితే ఒక ఒకనొక సమయంలో మాస్టరు మీ శరీరంలోకి ప్రవేశిస్తాడు, మీరు రిసీవ్ చేసుకోవడానికి సంసిద్ధంగా ఉంటే శరీరంలోకి. అయితే దాన్ని పూర్తిగా విశ్వాసంగా ఉండాలి. ఎంత విశ్వాసంగా ఉంటే more than more trust than is needed in love. అంటే ప్రేమలో ఎలా ఉంటుందో, విశ్వాసం ఎలా ఉంటుందో అంత ట్రస్ట్ ఉండాలి, డీప్ ట్రస్ట్ ఉండాలి. ఏమో ఏం జరుగుతుందో తెలియదు, నువ్వు నీ నీకేం జరుగుతుందో నీకు తెలియదు, కానీ ఆ గురువు ఆ గురువే అంతా చేస్తాడు. ఏం జరగబోతుందో గురువుకు తెలుసు, నువ్వు తెలియదు. అంచేత ఏం జరగబోతుంది అని ఆ గురువు చెప్పడు. హ్యూమన్ మైండ్ అంతా కూడా రకరకాల సమస్యలు, మా మానవుడి యొక్క మనసు రకరకాల సమస్యలు సృష్టిస్తుంది. ఏం జరుగుతుందో తెలుస్తుంది. ఏంటంటే ముందే ఏం జరగబోతుందో చెప్తే ఆ యొక్క మార్పు మారిపోతుంది, అది జరగదు. ఏం జరుగుతుందో ముందు చెప్పకూడదు. అంచేత ఆ యొక్క awareness ఉండదు. అంచేత చెప్పడానికి వీల్లేదు, ఏం జరుగుతుందో చెప్పడానికి వీల్లేదు. గురువు చాలా విషయాలు నీతో చెప్పడానికి వీలు లేనటువంటి పరిస్థితి ఉంటుంది. అతను నీకు చేయగలడు, కానీ చెప్పడా చెప్పడానికి చెప్పకూడదు. అది దీక్ష ఇవ్వడం అంటే, ఇనిషియేషన్ ఇవ్వడం అంటే. ఏం జరుగుతుంది వాస్తవానికి? ఆ గురువు నీ లోపలికి చొచ్చుకుపోతాడు, నీ శరీరంలోకి వెళ్తాడు, నీ మనసులోకి వెళ్తాడు, మొత్తం అంతా శుద్ధి చేస్తాడు, మార్పులు చేస్తాడు. దాని కొరకు నువ్వు ఎలా ఉండాలి? పూర్తి పూర్తి నమ్మకంలో ఉండాలి, పూర్తి పూర్తి నమ్మకంలో ఉండాలి. నమ్మకం లేకపోతే, ఓపెన్గా లేకపోతే అతను నీలోకి ప్రవేశించడు, నీవు డోర్స్ క్లోజ్ చేస్తావు. అంచేత లైఫ్ అంతా మనం ఎన్నో రకరకాల సమస్యలతోనూ స్ట్రగుల్ అవుతూ ఉంటాం, భయపడుతూ ఉంటాం, క్లోజ్డ్గా ఉంటాం. ఇలా ఇలా ఉన్న ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ మనం జీవితం గురించి, అన్ని సమస్యల గురించి అందరికీ తెలుసు కాబట్టి వాటి గురించి మాట్లాడుకోవద్దు. శిష్యుడు సంసిద్ధంగా ఉంటే ఒక ఏ విధంగా అంటే స్త్రీతో పోల్చాడు ఆ శిష్యుడిని. ప్రేమిస్తున్న స్త్రీ ఆమె ఏం చేస్తుంది? రిసీవ్ చేసుకుంటుంది, రెడీగా ఉంటుంది.
అప్పుడు ఆ విధంగా అలా స్త్రీ just like a loving women లాగా ఆ శిష్యుడు ఇన్వైట్ చేయాలి, రిసీవ్ చేసుకోవాలి, రెడీగా ఉండాలి, డీప్ let go, ఏ మీరు ఏమైనా చేయండి అని రెడీగా ఉండాలి. ఆ మాస్టర్ వర్క్ చేస్తాడు, లోపలికి వెళ్తాడు. ఎన్నో వందల సంవత్సరాలు వర్క్ అంతా కొన్ని క్షణాల్లో అయిపోతుంది. వందల సంవత్సరాలు వర్క్ అంతా కూడా అనేక జన్మల నుంచి నువ్వు అవి చేయలేని పని ఆ ఒక్క క్షణంలోనే అయిపోతుంది. అయితే నువ్వు పరిపూర్ణమైన విశ్వాసంతో ఆ గురువు పట్ల ఉండాలి. ఏం జరగబోతుందో నీకు తెలియదు, కానీ ఆయన ఇన్సైట్ చేస్తాడు. అది అక్కడ ఉన్న విశేషం. అయితే ఇందులో ఇలాంటి విషయాల్లో ఆనందుడు ఎదుర్కొన్నటువంటి బుద్ధుడు శిష్యుడు, ప్రధాన శిష్యుడు ఆనందుడు ఎదుర్కొన్న సమస్య ఏమిటి? బుద్ధుడికి నీరెస్ట్గానే ఉన్నాడు, కానీ అతను బుద్ధత్వాన్ని పొందలేదు. బుద్ధుడు బతికున్నంతకాలం బుద్ధుడితో పాటు నలభై సంవత్సరాలు ఉన్నాడు. బుద్ధుడితో పాటు నలభై సంవత్సరాలు ఉన్న బుద్ధ ఆనందుడి తర్వాత వచ్చిన వాళ్ళు కూడా, ఆనందుడి తర్వాత వచ్చి కొద్ది కాలం ఉన్నవాళ్ళు కూడా ఆ బుద్ధత్వాన్ని పొందారు. కానీ ఆనందుడు ఉన్నంత సన్నిహితంగా ఎవరూ లేరు. అదే బుద్ధుడున్న బుద్ధుడు నిద్రపోతున్న రూమ్లోనే ఆయన నిద్రపోయేవాడు. ఆయన నలభై సంవత్సరాల పాటు కంటిన్యూగా ఆయనతోనే ఉన్నాడు, నీడలాగా ఉన్నాడు, అంటిపెట్టుకుని ఉన్నాడు. ఆ బుద్ధుడికే తెలియనటువంటి విషయాలు కూడా ఆయన గురించి బుద్ధుడికి బుద్ధుడే తన గురించి తాను పట్టించుకోకపోవచ్చు, కానీ బుద్ధుడు బుద్ధుడి కన్నా ఇంకా ఎక్కువ బుద్ధుడికి ఏమేమి కావాలో ఏంటి కావాలో అనేది ఆనందుడికి తెలుసు. కానీ ఆ బుద్ధత్వాన్ని పొందలేదు, అలానే ఉండిపోయాడు. ఒకే ఒక సాధారణమైన విషయం యుగో, అహంకారం వల్ల. ఎందుకంటే బుద్ధుడి కన్నా ఆనందుడు పెద్దవాడు, కజిన్ బ్రదర్. బుద్ధుడు చచ్చిపోయాడు. అప్పుడు ఆ బౌద్ధ సంఘంలో ఉన్న వాళ్ళందరూ కూడా పెద్ద మీటింగ్ పెట్టుకున్నారు. ఆ బుద్ధుడి గురించి ఏమైనా రాయాలి, చరిత్ర ఆయన గురించి అందరికీ తెలియాలి. కానీ మరి మరి బుద్ధుడితో పాటు ఉన్నవారు, so those who lived with Buddha would be no more, ఇంకెవరు లేరు, అన్నీ రికార్డ్ చేయాలి. మరి ఆనందుని పిలవాలంటే ఆనందుడే అందరికంటే ఎక్కువ గొప్ప అనుభవాలన్నీ ఆనందుడి దగ్గరే ఉన్నాయి. ఆయన యొక్క అనుభవాలు, స్టేట్మెంట్స్, బుద్ధుడు ఏం మాట్లాడాడు, ఆయన జీవిత కథ, ఆయన బయోగ్రఫీ అంతా ఆనందుడు తెలుసు. కానీ ఆనందుని వాళ్ళు పిలవలేదు.
ఎందుకంటే ఆనందుడు గారిని తెలిసినా ఎవరు అతన్ని చూ ఎందుకని అలౌ చేయలేదు? అతను ఎన్లైటన్ కాలేదు, ఎన్లైటన్ మాస్టర్ కాలేదు. అంచేత బుద్ధుడు ఎన్లైటన్ కానివాడు ఒక అజ్ఞాని, అతన్ని నమ్మడానికి లేదు. ఎందుకంటే అజ్ఞాని నమ్మశక్యం కాని వ్యక్తి. అతను ఏమనుకున్నాడు, ఏదో హ్యాపెనింగ్ అవుతుంది, he may relate authentically as far as he knows, కానీ అవేకన్ కాలేదు, ఎన్లైటన్ కాలేదు. ఎన్లైటన్ కాని వాడు బుద్ధుడి గురించి చెప్పడానికి వీల్లేదు. ఆయన అతను ఏమి నిద్రలో ఉన్నా కూడా విన్నా కానీ అలా చెప్పినా కానీ అతని మాటలు మనం నమ్మడానికి వీల్లేదన్నాడు. ఆనందుడు ఏడ్చాడు, తలుపులు మూసారు, అతని లోపలికి ఎవరు రానివ్వలేదు. ఆనందుడు ఏడ్చాడు ఏడ్చాడు ఇరవై నాలుగు గంటలు బయట ఉండి ఏడుస్తూ ఏడుస్తూ అరి ఓకే అరిచి ఏడుస్తున్నాడు, ఓ దుఃఖపడుతున్నాడు, ఘోష ఘోష ఎక్కువైపోయింది. అయినా కానీ అతను లోపలికి రానివ్వలేదు. ఇరవై నాలుగు గంటలు ఏడ్చిన తర్వాత ఏడ్చి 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 సడన్గా గుర్తొచ్చింది, అసలు ఏమిటి, నేను ఎందుకు ఎన్లైటన్ కాలేకపోయాను, ఎందుకు నా బుద్ధత్వ ప్రాప్తి పొందలేకపోయాను అంటే, బుద్ధుడు బతుకున్నప్పుడు తాను తానే అవరోధంగా తన వల్లనే తాను బుద్ధుడు కాలేకపోయాడు. ఆ మెమరీలోకి వెళ్ళాడు, నలభై సంవత్సరాల జీవితం వెనక్కి వెళ్ళాడు. ఎందుకని అతనికి ఇనిషియే అతను దీక్ష ఎందుకు తీసుకోలేకపోయాడు, ఎందుకని అతను ఆ కండిషన్లో ఉన్నాడు అన్నీ చూశాడు. బుద్ధుడి దగ్గరికి వచ్చినప్పుడు నేను నీ శిష్యుడిగా చేరడానికి వచ్చాడు, ఒకసారి శిష్యుడు అయిన తర్వాత నువ్వు మాస్టర్ అవుతావు, నేను నిన్ను ఫాలో అవ్వాలి, నువ్వు చెప్పినట్టు, నువ్వేం చెప్తే అది నేను వినాలి. అయితే ఇప్పుడు నేను నీకు నేను ఇప్పుడు ఇంకా శిష్యుడికి చేరలే చేరాలనుకుంటున్నాను. అయితే ఏమైంది, నేను నీ యొక్క పెద్ద అన్నయ్యని, ఇప్పుడు నేను నీకు ఆర్డర్ ఇవ్వచ్చు, నువ్వు నన్ను నా మాట నువ్వు వినాలి. ఇప్పుడు నా మాస్టర్ కాదు, నేను నీ శిష్యుడిని కాదు. ఒకసారి నువ్వు దీక్ష ఇచ్చిన తర్వాత నువ్వు మాస్టర్ అవుతావు, నేను శిష్యుడిని అవుతాను అన్నాడు. అయితే ఏమిటి మూడు కండిషన్లు ఉన్నాయి అన్నాడు. ఏమిటి కండిషన్? ఒకటి ఏంటంటే, నేను ఎప్పుడు నీతోనే ఉంటాను, ఎక్కడికి పోయినా కానీ నీ నీడ నీడ వలే వస్తాను, నువ్వు ఇక్కడ ఇక్కడి నుంచి వెళ్ళిపో, బయటికి బయటికి వెళ్ళు అని అంటానికి వీల్లేదు అన్నాడు.
సో తర్వాత ఈ విషయం ముందే నాకు ప్రామిస్ చేయాలి, మూడు పాయింట్లు, మూడు కండిషన్లు. తర్వాత నేను శిష్యుడు అయిన తర్వాత నేనేం కండిషన్స్ పెట్టడానికి ఏమి ఉండదు, మీరే చెప్తే నేను ఫాలో అవ్వాలి. కానీ ముందు నన్ను బయటికి వెళ్ళమని అనొద్దు, నీతోనే నేను ఉండాలి అనేది మొదటి కండిషన్. రెండోది ఏంటంటే, నేను ఎవరిని మీట్ అవ్వండి, పలానా వాళ్ళని తీసుకొచ్చి మీ దర్శనానికి తీసుకుని వస్తే వాళ్ళని మీట్ అవ్వాలి, మీకు ఇష్టమున్నా లేకపోయినా. నేను చెప్పింది ఎవరిని ఎవరినైతే మీకు తీసుకొచ్చానో వారిని మీట్ అవ్వాలి. మూడోది ఏంటంటే, ఎవరికి దీక్ష ఇవ్వమంటే వారికి దీక్ష ఇవ్వాలి. మీరు దీక్ష ఇవ్వడానికి నిరాకరి దీక్ష ఇవ్వడానికి నిరాకరించకూడదు. ఈ మూడు కండిషన్స్ ఒప్పుకుంటే నేను ఇప్పుడు మీకు శిష్యుడిగా చేరిపోతారన్నాడు. అయితే ఈ విషయాలు ఎప్పుడు బ్రేక్ చేయకూడదు, నేను చెప్పినట్టే ఇవన్నీ కండిషన్స్ ఫాలో అవ్వాలి, అప్పుడు నాకు దీక్ష ఇవ్వండి, ప్రామిస్ చేసి అప్పుడు దీక్ష ఇవ్వండి అన్నాడు. ఇంకా తర్వాత ఇంకే నేనేం అడగను, మీ శిష్యుడిగానే ఉంటాను అన్నాడు. ఆ విషయాన్ని గుర్తొచ్చింది ఆనందుడికి. ఏడ్చాడు ఏడ్చాడు. ఆ డోర్ ముందు కూర్చుని ఆ కౌన్సిల్ కౌన్సిలింగ్ జరుగుతుంది లోపల, ఆ మెమరీస్లోకి వెళ్ళాడు. మొత్తం తను చేసిన పని అన్నీ గుర్తొచ్చింది. బుద్ధుడు ఒప్పుకున్నాడు, ఓకే అన్నాడు. ఆ మూడు కండిషన్స్ ఒప్పుకున్నాడు. జీవితం అంతా అలాగే నడిచింది. ఆనందుడు మిస్ అయిపోయాడు. తన దగ్గరే ఉన్న ఆ ఎన్లైటన్ మాస్టర్ దగ్గర ఉండి కూడా తను ఎన్లైటన్ కాలేకపోవడానికి గల కారణం తనకు తాను పూర్తిగా సమర్పణ చేసుకోలేదు. ఏ కండిషన్స్ పెట్టినా ఆ బుద్ధుడు ఆ కండిషన్స్ బద్ధుడై ఉండటం వలన అతను ఏం చేయలేకపోయాడు. ఇతను సరెండర్, పూర్తిగా సరెండర్ కాలేదు. బుద్ధుడి దగ్గరే ఉన్నాడు కానీ ఆబ్సెంట్. అయితే బుద్ధుడు లేరు. జరిగి ఏం జరిగింది? ఇతను బుద్ధుడు అక్కడ బుద్ధుడు లేకపోయినా ఇప్పుడు ఎన్లైటన్ అయ్యాడు. ఈ క్షణం తెలుసుకున్న తర్వాత, తన తప్పు దాన్ని తెలుసుకున్న తర్వాత enlightenment వచ్చింది. బుద్ధుడు ఉన్నప్పుడు కాల, బుద్ధుడు లేడు, బుద్ధుడు లేడు. కానీ ఆ గురువు లేకపోయినా ఆ గురువుని నమ్మి తను చేసిన తప్పు తను తెలుసుకున్న తర్వాత ఎన్లైటన్ అయిపోయాడు. అంటే గురువు లేకపోయినా, ఫిజికల్గా గురువు లేకపోయినా ఆ గురువుని పూర్తిగా విశ్వసిస్తే మనకు enlightenment అవుతుంది. అలా సరెండర్ కాకపోతే గురువు ప్రత్యక్షంగా ఉన్న ఆ గురువు ఏం చేయలేనటువంటి పరిస్థితి.
కాబట్టి నువ్వు దీక్ష తీసుకోవాలంటే పూర్తిగా సరెండర్ అవ్వాలి, సరెండర్ అవ్వాలి, సమర్పణ అవ్వాలి. అదొక పాయింట్. ఇంకోటి ఏంటి, సీక్రెట్గా ఎందుకు పెడతారు మంత్రాన్ని, సీక్రెట్గా ఎందుకు పెడతారు అని. అయితే ఈ దీక్షలో ఇనిషియేషన్లో ఏంటి, ఆ గురువు మన లోపలికి ప్రవేశించి అన్ని క్లీన్ చేస్తాడు, అవన్నీ చెప్పుకున్నాం. అయితే నువ్వు టోటల్గా సరెండర్ కాకపోతే ఏ మంత్ర కూడా నీకు ఇవ్వడానికి వీల్లేదు. మంత్ర అని మంత్రం అనేది ఏంటంటే నీ కీ లాక్ ఎక్కడ ఉంది, లాక్ లాక్ అన్లాక్ చేయాలి. తాళం ఎక్కడ ఉంది, తాళం చెవి ఇస్తారు ఆయన, అంటే ఆ కీ అన్నమాట, కీ ఇస్తారు. లాక్ ఉంది కదా, లాక్ అన్లాక్ చేయాలి. నీ లాక్ నువ్వు తెలుసుకోకపోతే ఆ గురువు తెలుసు నీ లాక్ అంటే, ఆ గురువు వెయిట్ చేస్తాడు, చూస్తాడు నీ పరిస్థితి ఏంటని. నువ్వు ఏదంటే అది ఆ కీ ఇచ్చారు, ఫోర్స్ఫుల్గా చేయకూడదు. ఒక పర్టికులర్ కీ ఇవ్వబడుతుంది. ఆ కీ మళ్ళా అంటే ఆ మంత్రాన్ని పైకి చెప్పకూడదు. మంత్రం చెప్తే పై మళ్ళీ మైండ్ లెవెల్లోకి వచ్చేస్తుంది. మైండ్ లెవెల్లోకి వచ్చినప్పుడు అది అన్లాక్ అవ్వదు, ఇది ఎక్కడైనా ప్రాబ్లం అవుతుంది. అయితే ఈ విషయాల్లో ఈ సీక్రెట్ అనే విషయంలో ఏంటంటే, ఏదైనా సీక్రెట్ అనేది లోపల పెట్టుకుంటే లోపలికి లోపలికి ఉంటుంది. అదే బయటికి వెళ్ళామనుకోండి, బయటికి సరే మైండ్ లెవెల్లోకి వచ్చేస్తుంది. అది ఊరికే ఒట్టి మాటగా మారిపోతుంది. ఆ మంత్ర ఒట్టి మాటగా మారిపోతుంది. అదే సీక్రెట్గా పెట్టుకున్నానికి డీపర్ లెవెల్లోకి వెళ్తుంది. ఉదాహరణకి మారప అనేటువంటి మా ఎన్లైటన్ మాస్టర్ గురించి మనకు తెలుసు. ఆయన మా గురువు మంత్రాన్ని ఇచ్చాడు, సీక్రెట్గా పెట్టు అన్నాడు. పూర్తిగా సీక్రెట్, అస్సలు ఎట్టి పరిస్థితుల్లో నీ మంత్రం చెప్పడానికి వీలు లేదన్నాడు. నువ్వు దాని గురించి మాట్లాడటానికి కూడా వీలు లేదన్నాడు. అప్పుడు ఒకరోజు మారప్ప నిద్రపోతున్నప్పుడు ఆ గురువు కల్లోకి వచ్చి మంత్రం ఏమిటి అని అడిగాడు. ఆ కలలో కూడా ఆ మంత్రం ఏమిటో ఆ గురువు కల్లోకి వచ్చాడు, అడిగాడు. అడుగుతున్నా కూడా కలలో కూడా ఆ మంత్రాన్ని చెప్పరా, ఒప్పుకోలేదు, చెప్పడా చెప్పనన్నాడు. అయితే ఈ ఇంకా ఎవరైనా గురువే ఇంకొక ఏదైనా నిద్రపోతే కల వస్తే ఆ కలలో ఆ గురువు వస్తాడో లేకపోతే ఇంకెవరైనా ఆ గురువు రూపంలో వేషం వేసుకుని వస్తాడో అంచేత వారం రోజుల పాటు పగలు రాత్రి నిద్రపోకుండా గడిపాడు. గురువు అడిగాడు, ఏంటి సంగతి అని. ఏమోనండి, నేను ఒకవేళ పొరపాటున మర్చిపోతానేమో, ఆ కల్లో మర్చిపోయి చెప్పేస్తానేమో, నేను మీకు ది మీకు నేను ప్రామిస్ చేశాను, వాగ్దానం చేశాను, ఆ వాగ్దానం భంగం చేయను, ఆ ప్రామిస్ను పో అలాగే పెట్టుకోవాలి, బ్రేక్ చేయకూడదు. అంచేత ఆ డీపెస్ట్ లెవెల్లో ఆ లాక్ ఎందుకంటే డీపెస్ట్ లేయర్లో ఉంటుంది ఆ మంత్ర. అది ఆ ఇండివిజువల్ అనమాట, ఆ వ్యక్తికి మాత్రమే ఉపయోగపడుతుంది. అయితే నువ్వు ఎవరికైనా చెప్పావనుకోండి, ఊరికి ఒట్టి మాటలుగా మారిపోతుంది. ఆ మనసు ఎన్నో విషయాలు మాట్లాడుతూ ఉంటుంది. అలాగే నువ్వు ఒక మంత్రా గురించి చెప్పినా అలాగే అయిపోతుంది, బయటికి వెళ్ళిపోతుంది. నీ లోపలికి వెళ్ళాలి, ఎగ్జాక్ట్ లాక్ అన్లాక్ అవ్వాలి, అది అక్కడ ఉన్న పాయింట్. అందుకోసం సీక్రెట్గా ఉంచాలి అనేది అదొక అంశం అన్నమాట. So thank you very much. ఈ టెక్నికల్ ప్రాబ్లం వలన మనం ఎర్లీగా మేము చేసుకోలేకపోయాము, ఈరోజు కొంచెం లేట్ అయింది. రేపటి ఎపిసోడ్లో meditation టెక్నిక్స్ శబ్దాల మీద ఆధారపడి ఉన్నాయి. Meditation techniques based on sounds, వాటి గురించి వివరించండి. అప్పుడు ఓషో గారు dynamic meditation, shake, rock music, western music కొన్ని కొన్ని చోట్ల వాడుతూ ఉంటారు. దానికి కేవలం శబ్దంగా ఉన్నటువంటి విషయాలకి తేడా ఏమిటి అని, అది ఎందుకు అలా చెప్పారు, ఇది ఎందుకు ఇలా చెప్పారు అనే పాయింట్ మీద ప్రశ్న అన్నమాట. So thank you very much. Happy day to you all. Kindly like this video, share this video to all. Thank you thank you.